నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు కూడా. ఇంకా మా ఎంగిలిపువ్వు బతుకమ్మ ఏంటిది, మేము ఎట్లా వేర్చినాం అనేది ఈ వీడియో అండి. వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇంకా మా బతుకమ్మ వీడియో అయితే ఇప్పుడు వచ్చింది దసరా ముందల. నెక్స్ట్ మళ్ళీ దసరా వీడియో, sadullah bathukamma video కలిపి చేస్తా అది. ఇంకా ముందుగా ఏంటంటే నా వీడియోని ముందుగా చూస్తున్న వాళ్ళు, కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బతుకమ్మకు వస్తే ఇంకా బతుకమ్మ పూలు అనేవి ఇప్పుడు పోయి తెచ్చుకునే అవకాశం లేదు, పోయి కొనుక్కొచ్చుకోవాల్సిందే. అన్నీ కొనుక్కొచ్చిన అనమాట. కొన్ని కొన్ని కొనుక్కొచ్చిన, ఎక్కువ కూడా ఏం కొనుక్కరాలేదు. ఆ కొన్ని కొన్నికైనా బాగానే అయినాయి. ఇంకా ఎందుకంటే వాళ్ళు కూడా కొనుక్కొస్తారు పూలు, పాపం వాళ్ళు పోయి తెస్తారు. మనం పోయి మార్కెట్ పోయి కొనుక్కరావడానికి మనకి ఇంత రిస్క్ అంటే తెచ్చి అమ్మేటోళ్ళకు కూడా రిస్కే అనమాట. ఇంకా బంతి పూలు తీసుకొచ్చిన, తంగడి పూలు శాస్త్రానికి అంటారు కదా పెద్దోళ్ళు, తంగడి కొమ్మలు అనుకుంటాయి, పువ్వు కూడా కాదు, అవి తీసుకొచ్చిన. అవి అయితే కింద అడుగున పెట్టేసి బతుకమ్మ అయితే వేర్చిన అనమాట. బతుకమ్మ వేర్చి మా కిందనే అపార్ట్మెంట్లో, మాది అపార్ట్మెంట్ కదా, కిందనే సెల్లార్లోనే బతుకమ్మ ఆడినామన్నమాట. నల్గొండలో అయితే మేము నల్గొండలో ఉన్నప్పుడు అక్కడైతే మంచిగా బయట ఓపెన్ గ్రౌండ్లో పెద్దగా పెట్టి చాలామంది వచ్చి ఆడతారు. ఇక్కడ కూడా బయట మాకు ఒక కమిటీ హాల్ అని ఒకటి ఉంది, అక్కడ కూడా ఆడతారు చాలామంది. పక్కనే మాకు కట్ట ఉంటుంది, అక్కడ కూడా డీజేలు పెట్టి చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. లాస్ట్కి నేను తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తా కదా, అక్కడ అనమాట. ఎవరిష్టం వాళ్ళది అనమాట. మేమైతే మా అపార్ట్మెంట్లోనే ఉన్న ఎంతమంది వేరుస్తారో అంతమంది కలిపి బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఉన్నంతలో బాగా ఎంజాయ్ చేసినాము. మీరు కూడా అందరూ బతుకమ్మని బాగా సంతోషంగా జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దసరా కూడా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా మన వీడియో అయితే ఇక మనం చూసేద్దామండి, మన బతుకమ్మ ఎట్లా జరిగింది ఏంటిది అనేది మీకు ఈ వీడియోలో అయితే వస్తుంది.
ఇక మన ఎంగిలిపువ్వు బతుకమ్మ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం సద్దుల బతుకమ్మ రోజు కలుద్దాము, తర్వాత దసరా రోజు కూడా కలుద్దాము. ఇంకా చూస్తూనే ఉండండి మన వీడియోస్ని. అలాగే మంచిగా అన్ని అప్పాలు చేసుకొని దసరాకి రెడీగా ఉండండి. ఓకేనా? Thank you for watching.